ఏపీలో వచ్చే ఎన్నికల్లో వైసీపీకి వ్యతిరేకంగా విపక్షాల్ని ఏకం చేసేందుకు ప్రయత్నిస్తున్న Janasena అధినేత Pawan Kalyan TDP, బీజేపీ వంటి పార్టీల్ని కలుపుకొని బలమైన కూటమిని ఏర్పాటు చేయబోతున్నారు. దీంతో పాటు తాను పోటీ చేసే సీటుపై కూడా పలు నియోజకవర్గాల్ని ఆయన పరిశీలిస్తున్నారు. ఈ మధ్య లీకైన ఓ నివేదికలో ఏకంగా ఆరు సీట్లను ఇందుకోసం పరిశీలిస్తున్నట్లు తెలిసిందే. అయితే వీటిలో Kakinada సిటీ సీటును ఆయన ప్రత్యేకంగా భావిస్తున్నారు. Kakinada తో పాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నియోజకవర్గాలపై సమీక్ష కోసం నిన్నటి నుంచి నగరంలో మకాం వేసిన Pawan Kalyan Janasena పార్టీకి చెందిన పలువురు నేతల్ని పిలిపించుకొని మాట్లాడుతున్నారు. ముఖ్యంగా Kakinada సిటీకి సంబంధించి Pawan Kalyan జరుపుతున్న సమీక్షలో ఓ కీలక అంశం బయటికి వస్తుంది. ఈసారి ఎన్నికల్లో Kakinada సిటీ నుంచి తాను పోటీ చేస్తే పరిస్థితి ఎలా ఉండబోతుందన్న అంశంపై పవన్ సమీక్షిస్తున్నట్లు తెలుస్తుంది. Kakinada నగరపాలక సంస్థ పరిధిలో మొత్తం యాభై డివిజన్లు ఉన్నాయి. వీటిలో Janasena పార్టీకి అంత బలం లేదు. అయితే సొంత సామాజిక వర్గం నేతలకు మాత్రం కొదవలేదు. ఈ నేపథ్యంలో ఎలాగూ TDP మద్దతు ఉంటుంది కాబట్టి ఈసారి Kakinada సిటీ సీటు నుంచి పోటీ చేస్తే ఫలితం ఎలా ఉండొచ్చన్న అంశంపైన పవన్ చర్చలు జరిపినట్లు తెలుస్తుంది. అయితే డివిజన్లలో కమిటీలు వేయడం కానీ ఇతర ఏర్పాట్లు కానీ చేయడంలో స్థానిక Janasena నేతల వైఫల్యం పవన్ను కలవరపెడుతుంది. ఈ నేపథ్యంలో ఇవాళ కూడా Kakinada సిటీ సీటుపై చర్చలు జరిపి Pawan Kalyan ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే Kakinada సిటీలో వైసీపీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని పవన్ టార్గెట్ చేశారు. గతంలో తనపై ఆయన చేసిన విమర్శలతో పాటు నగరంలో Janasena శ్రేణులపై వైసీపీ కార్యకర్తలతో దాడులు చేయించడం వంటి పరిణామాలతో పవన్ ఈ నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా భావిస్తున్నారు.